అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి కొత్త పీఆర్సీ ఫిట్మెంట్పై సంచలనం, కీలక ఆదేశాలు అని చెప్పేసి మనకి ఫిట్మెంట్కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్, భారీగా పెరగబోతున్న వేతనం, ఫిట్మెంటు. సో మోడీ ప్రభుత్వం ఎనిమిదవ పే కమిషన్ హయాంలో పలు కీలకమైన నిర్ణయాలను ఇప్పటికే తీసుకుంటుంది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీగా వేతనం పెరగాలంటే ఎయిత్ పే కమిషన్ సిఫార్సులు అమలు చేయాలి. అయితే ఇక్కడ సెవెంత్ పే కమిషన్ సిఫార్సులు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి ముగిపోతున్నాయి. ఈ నేపథ్యంలో ఎయిత్ పే కమిషన్ సిఫార్సులు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరో తేదీ నుంచి అమల్లోకి రావాల్సి అయితే ఉంది. అప్పుడే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు అదేవిధంగా పెన్షనర్లకు వేతనాలు అయితే పెరుగుతాయి. సో నూతన పే కమిషన్ ఎప్పుడు ఏర్పాటు అవుతుందని చెప్పేసి ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు. మరోవైపు ఉద్యోగులు ఫిట్మెంట్ విషయంలో కేంద్ర ప్రభుత్వానికి ఇప్పటికే పలు విజ్ఞప్తులు కూడా చేయడం జరిగింది. ఇక ఎయిత్ పే కమిషన్లో కీలక అంశాల్లో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది అత్యంత కీలకమైనది. ఇది ప్రభుత్వ ఉద్యోగులకు సవరించిన వేతన స్కేళ్లను నిర్ణయిస్తుంది. ప్రస్తుతం లెవెల్ వన్ కనీస ప్రాథమిక వేతనం పద్దెనిమిది వేలుగా ఉంది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్తో కలిపి మొత్తం భారీగా పెరగబోతుంది. ఇంకా యాభై ఐదు శాతం డిఎన్ఎస్ అలవెన్స్ను ప్రాథమిక వేతనంతో విలీనం చేసే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు బేసిక్ వేతనం ఇరవై ఏడు వేల తొమ్మిది వందలకి పెరగవచ్చు. వివిధ వేతన స్థాయిల్లో జీతం పెరుగుదల నిర్ణయించడంలో ఈ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అత్యంత కీలకమైంది. ఇక two point five seven fitment factor నిర్ణయించినట్లయితే బేసిక్ జీతం దాదాపు డెబ్బై ఒక్క వెయ్యి ఏడు వందల మూడు రూపాయలు కావచ్చు. సో ఇక two point eight six fitment factor వద్ద సవరించిన జీతం డెబ్బై తొమ్మిది వేలకు పెరగవచ్చు. సో ముఖ్యంగా జీవన వ్యయం, ద్రవ్యోల్బణం పెరుగుతున్న నేపథ్యంలో ఈ పెరుగుదల అయితే ఉంటుందని చెప్పవచ్చు. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు భారీగా శాలరీస్ అయితే పీఆర్సీ ఫిట్మెంట్కి సంబంధించి ఇవ్వబోతున్నారు.